10 రోజులు ఉంటారా? ఫస్ట్ ప్రశ్న అడిగేది అదే.
మిమ్మల్ని ఉంచి 10 రోజులు పాటు ఉంచేస్తారు.
ఎవరైనా అడిగేది అదే. హైదరాబాద్ ఉందనుకోండి, వీళ్ళు 30 మంది ఉంటారు. మీరు ఎన్ని రోజులు వస్తారో చెప్పండి ముందు ఫస్ట్ ప్లాన్ అడుగుతారు అన్నమాట. మనం ప్రారంభానికో చివరికో మధ్యలోనో.
అర్చన వాడేద్దాం.
చివరిదండి లాస్ట్ బిల్వార్చన, బిల్వాలు.
ఎప్పుడు?
సరే ఓకే, ఎలా జరుగును ఈశ్వర అనుగ్రహం.
ఇప్పుడు సంకల్పం ఇలాంటివి 108 పడాలంట.
మీరు ఇప్పుడు ఏం చేయాలంటేనండి, ఆఖరి అనువాకం భస్మం బిల్వదళాలు, లేదంటే మనం తర్వాత షోడశోపచార అర్చనలైనా బిల్వదళాలు వాడవచ్చు.
అర్థమవుతుందా మీకు? ఇలాంటివి 108 పడాలి, 108 పడాలి,
ఇలాంటి అర్చనలు 108 పడాలంటే ఏకాదశ రుద్రాలు కాదు, ఏకరుద్రమే.
108. ఏకరుద్రం చేసుకునే సరే
కానీ మీకు 3-4 గంటలు మామూలుగా చదివినా 4 గంటలు పడుతుంది.
సావధానంగా చేసుకుంటూ వెళ్ళగలిగితే మనం నిర్విరామంగా.
అసలు సావధానం లేకపోతే పెట్టుకోవడం అనవసరం.
అయ్యా మొదలు పెడతాను.
సరేలేండి, నేను చెప్తాలేండి, ఇది ఇట్లా ఉంది చాలా.
సరే ఒకసారి అనుకుందాం, ముందు వెళ్దాం. ఏముంది అయ్యా ప్రారంభమా?
ఓకే, హరి ఓం. ఆఖరి అనువాకం చేతిలో భస్మం ఉండాలండి.
త్రియంబకం భస్మం
4 బళ్ళాలు, 4 వైపులా 4.
మొత్తం మొత్తం ఇదే వచ్చిందా? అయ్యా మొత్తం అంతా ఇదే వచ్చిందంటండి.
మన దగ్గర బాబా విభూతి పొట్లాలు చాలా ఉండాలి కదా,
ఆహా, ఇప్పుడు మనం డొప్పల్లో
కింద రూమ్లో ఉంటాయి కదా,
తీసుకుంటూ ఉంటే కొంచెం కొంచెం వేస్తూ ఉంటారండి.
కింద రూమ్లో భస్మం లేదా?
ఏముంది?
విభూతి ప్యాకెట్లు ఉంటాయి కదా,
రమేష్ గారు అక్కడ అక్కడ టీ కప్స్ ఉన్నాయి.
నాన్నగారి రూమ్లో కింద రూమ్లో ఉంటాయి కదా విభూతి ప్యాకెట్లు.
టీ కప్స్ ఉన్నాయి అక్కడ.
ఎక్కడమ్మా?
అక్కడే
నాన్నగారు రూమ్
టీ కప్స్ ఉన్నాయి. టీ కప్
టీ కప్స్ అండి,
చిన్న సైజు టీ కప్పులు ఉంటాయి కదా, టీ
కాఫీ తాగే కప్పులు
అక్కడ ఉన్నాయి.
కప్ ఇవ్వండి.
అక్కడ అక్కడ ఉన్నాయి.
అమ్మా ఏమండి, అక్కడ టీ కప్పులు ఉన్నట్టు ఎవరా?
అవి ఉంటే దాంట్లో వేసుకున్నారు అనుకోండి, కొంచెం కొంచెంగా
అందులో
అది ఇలా అంటే ఇలా కాదు, ఇలా అభిషేకం ఎప్పుడు ఇలాగా, ఎవరికైనా
చేస్తూ ఉంటారు. ఇలాగే అయినా మీకు అంత దూరం వేస్తే అంతా గాలి అటుపోతుంది.
అట్లా పడదు, ఊరికే గాల్లో లేచిపోతుంది.
మీ దగ్గర ఉన్న లింగాలకి చేసుకుంటూ ఉండండి.
అక్కడే ఉన్నాయి గోడకి.
చిన్న చిన్న కప్పులు టీ కప్పులు.
ఇక్కడ అసలు కుదరదు, ఇట్లా ఉంటేనే పని జరగట్లేదు, ఆవిడ ఇటు వస్తే పని జరుగుతుంది, అసలు జరగదు.
అయ్యో
ఎక్కడైనా అంతేనండి.
అక్కడ విభూది అక్కడ ఉంది.
లాస్ట్
ఇదిగో అటు పట్టుకుని అటు పెట్టుకోండి, ఇది ఒక్కొక్క దాంట్లో నింపుకుని ఇవ్వండి.
రుద్రం అండి, తీసుకుని మాకు ఇవ్వండి, మేము చేసుకుంటాం మిగిలింది.
అది అందరికీ తలా ఒక కప్పు వచ్చేట్టు సగం కప్పు పావు కప్పు ఇవ్వండి.
మనకి భక్తి చాలు, మన ద్రవ్యం ఉంటాయి మనకి.
బాగా సరిపోతుంది, ఎందుకంటే అందరికి రావాలి.
తలా కాస్త ఇవ్వండి అయ్యా బాబు.
అలా మరీ
కొద్దిగా
అలా వేయండి, తర్వాత వాళ్ళకి ఇవ్వండి. ఇందాక ఎలాగ చేశారండి అంతేనండి, ఆసాన్.
మీరు కొంచెం వేయంగానే మీకు అందరూ ఇచ్చేస్తున్నారు సరిపోతుంది.
మీరు కప్పంతా వేయక్కర్లేదు, ప్రతి ఒక్కరూ ఇలా వేయటం, పక్క వాళ్ళకి ఇవ్వడం. ఇందాక ఎలా చేశారు అలాగే, అంతే అంతే. ఆ కప్పులో తీసుకోయ్యా,
ఇది అయిన తర్వాత నీరాజ మంత్రపుష్పాలు, నైవేద్యాలు.
అంతే, నైవేద్యం అంతే
టైం అయిపోయింది తర్వాత.
అయిపోతుందండి. 9 లోపు అయిపోతుంది. 9 to 9 కదా మనది టార్గెట్.
ఓహో, అలా అనుకున్నారు ఏంటండి?
అయ్యో అందరికీ మెసేజ్ ఇప్పుడే అక్కడ నెల రోజుల క్రితమే.
ఉంటే ఆ జ్ఞానం ఉంటే ఆ జ్ఞానం ఉంది అనిపిస్తుంది, లేకపోతే మైండ్ సెట్ అవ్వదు.
ఆ ప్రకారమే సెటిల్ అయింది చేస్తాం మేము. అసలు ఎప్పుడైనా టైం ప్రకారం వెళ్ళిపోతుంది. ఎంత పెద్ద క్రతువు అయినా ఈ టైంకి అయిపోతుందంటే ఆ టైంకి అయిపోతుంది. ఈ టైం ప్రారంభం అవుతుందంటే ఆ టైం ప్రారంభం అవుతుంది అంతే. అసలు ఎవరికి వేరే రెండో ఆలోచన ఉండదు, మనకు అసలు వేరే ఆలోచన
టైం పెట్టుకుంటే మైండ్ సెట్ అయిపోతుంది దానికే.
ఏముండదు. అలా ప్రిపేర్ అయ్యే వస్తారండి ఎవరైనా సరే.
అంతే. ఇష్ట.